కొండచిలువ అనే గ్రామంలో కూర్మదాసు అనే బ్రాహ్మణుడు నివసించాడు. అతను పుట్టుకతోనే వికలాంగుడు. అతనికి కాళ్ళు చేతులు లేకుండా జన్మించాడు. ఒకరోజు హరిదాసు వారి గ్రామానికి వచ్చి పాండురంగ విఠల అద్భుతాల గురించి విస్తృతంగా మాట్లాడాడు. కూర్మదాసు దేవుని లీలలకు ఆకర్షితుడయ్యాడు. అతను ఒకేసారి పవిత్ర స్థలమైన పంఢర్పూర్ను సందర్శించాలనుకున్నాడు. కాని అది ఎలా సాధ్యం? పవిత్ర స్థలానికి వెళ్లేటప్పుడు భక్తుల బృందాన్ని కోరాడు. కాని వారు దానిని తిరస్కరించారు. చేతులు మరియు కాళ్లు లేని అతనిలాంటి వ్యక్తిని తీసుకెళ్లడం వారికి ఇబ్బందిగా ఉంటుంది. కొందరు అతనిని చూసి నవ్వారు. మేము ఆరోగ్యంగా ఉన్నాము, కాని మేము వృద్ధులం కాబట్టి అక్కడికి వెళ్లాలని అనుకోము. ఇంత తక్కువ సమయంలో మీరు కుంటి వ్యక్తిగా ఎలా వెళ్లగలరు? కాని కూర్మదాసు తన భక్తిలో దృఢంగా ఉన్నాడు. అతను ఖచ్చితంగా వెళ్లాలనుకున్నాడు. దేవుడు తనను జాగ్రత్తగా చూసుకుంటాడని ఆశిస్తూ ఒంటరిగా ముందుకు సాగాడు. దేవుడు తనను బాగా చూసుకున్నాడు. దారిలో అతను ఒక హనుమాన్ ఆలయాన్ని చూశాడు. అప్పటికే అతను అలసిపోయి ఆకలితో ఉన్నాడు. అతను లోపలికి వెళ్ళి, ఓ విఠలా, నన్ను జాగ్రత్తగా చూసుకోవడానికి నాకు ఎవరూ లేరు అన్నాడు. అప్పుడు పాండురంగ విఠలుడు ఒక వ్యాపారవేత్త వేషంలో అతని ముందు కనిపించి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? కాళ్లు లేకుండా ఇదా పాకడం నీకు కష్టం కాదా అనడిగాడు. అతని లక్ష్యం గురించి విన్నప్పుడు వ్యాపారవేత్త, ఓ పర్వాలేదు, నేను కూడా పండరిపురం వెళుతున్నాను. నేనక్కడ వ్యాపారవేత్తని. నా పేరు వితోభా. మేము మంచి సహవాసం చేస్తాము అన్నాడు. దానికి కూర్మదాసు నవ్వాడు. మనం మంచి సహవాసం ఎలా చేయగలం? నువ్వు చాలా వేగంగా నడవగలవు, నేను నడవలేను కదా అన్నాడు. వితోభా అతనికి హామీ ఇచ్చాడు. చింతించకు, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. కాబట్టి అతను అతనికి ఆహారం, దుస్తులు మరియు రాత్రికి ఆశ్రయం కల్పించాడు. మరుసటి రోజు ఉదయం వితోభా కూర్మదాసును నెమ్మదిగా ముందుకు వెళ్లమని చెప్పాడు. అతను తదుపరి గ్రామంలో తనకోసం ఆహారం మరియు ఆశ్రయంతో వేచి ఉంటానని చెప్పాడు. పంఢర్పూర్కు వెళ్లే దారిలో పేదయాత్రికులకు నేను సేవ చేస్తున్నాను, అదే నా విధి అని అతను చెప్పాడు.
సాయంత్రం నాటికి కూర్మదాసు చాలా కష్టంతో సమీపంలోని గ్రామానికి చేరుకున్నాడు. వితోభా రుచికరమైన ఆహారంతో అతని కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాడు. అతను కూర్మదాసుకి ఆహారం వడ్డించి రాత్రికి హాయిగా నిద్రపోయేలా చేశాడు. ఈ ఆచారం దాదాపు 4 నెలలు కొనసాగింది. ప్రయాణంలో అతని ఆహారం మరియు వసతి అన్నీ వితోబాయే చూసుకున్నాడు. సాయంత్రం నాటికి దారిలో ఏ గ్రామం లేకపోతే వితోబా అతని బసను సౌకర్యవంతంగా చెయ్యడానికి ఒక గ్రామాన్ని సృష్టించాడు.
kurmadasu 4 నెలలు నిరంతరం రోడ్డుపై బల్లిలా పాకుతూ బహులా అనే గ్రామానికి చేరుకున్నాడు. అప్పటికి అతని శరీరం పూర్తిగా గీటలుపడి ప్రతిచోటా రక్తం కారుతోంది. అతనీక ఒక్క అంగుళం కూడా కదల్లేకపోయాడు. తరువాత అతను ఆ గ్రామం వద్దే ఉండి తన దయనీయ స్థితి గురించి మరొక భక్తుల బృందం ద్వారా పాండురంగ విఠలకు సమాచారం పంపాడు. అతని దయనీయ కథకు వారు చలించిపోయి తన సందేశాన్ని తెలియజేయడానికి ముందుకు వచ్చారు. దేవుడు అలాంటి దృఢభక్తులను పట్టించుకోకుండా ఉంటాడా? అతని భక్తుడు అతన్ని చేరుకోలేనప్పుడు దేవుడే అతన్ని చేరుకున్నాడు. అతను వ్యక్తిగతంగా ఆ గ్రామం వద్దకు మరో ముగ్గురు భక్తులతో కలిసి వెళ్ళాడు.
తన భక్తులతో కలిసి విఠలుడు దిగివచ్చి తనను ఆశీర్వదించడం చూసి kurmadasu అనుభవించిన ఆనందాన్ని మాటల్లో వర్ణించగలమా? ఓ దేవా, నా జీవిత లక్ష్యం నెరవేరింది. నీ దర్శనం నన్ను జననమరణ చక్రం నుండి విముక్తి చేస్తుంది. నేను మోక్షాన్ని పొందుతాను అంటూ kurmadasu చిన్నపిల్లవాడిలా ఏడ్చాడు. విఠలుడు తన భక్తుడి అనన్య భక్తికి కదిలిపోయాడు. అతను తన భక్తుడిని కౌగిలించుకున్నాడు. అంతే, kurmadasu ఆరోగ్యవంతుడిగా మారాడు. అతనికి కాళ్ళు మరియు చేతులు వచ్చేలా వరమిచ్చాడు. అదనంగా దేవుడు అతనికి మరో వరం ఇవ్వాలని అనుకున్నాడు. అప్పుడు kurmadasu ఇలా అన్నాడు: ఓ దేవా, నా దృష్టిని ఎందుకు మళ్లిస్తున్నావు? నన్ను కోరికలతో ఎందుకు ప్రలోభపెట్టాలనుకుంటున్నావు? కోరికలు దుఃఖానికి దారితీస్తాయని నువ్వు నాలో నింపుతున్నావు. కోరికలు అజ్ఞానం నుండి పుడతాయి. నేను వాటికి బలైపోవాలని నువ్వు కోరుకుంటున్నావా? ఓ దేవా, ఒక లక్షాధికారి తాను బిచ్చగాడిగా ఉన్నట్లు కలలు కన్నాడనుకోండి. అతను తన కల నుండి బయటకు వచ్చినప్పుడు నిజంగా అడుక్కుంటాడా? అసాధ్యం. నాకు నిన్ను వెతకడం తప్ప వేరే కోరికలేమున్నాయి? రావణుడు మరియు ఇతరుల దురాశ కారణంగా విషాదకరమైన ముగింపును ఎదుర్కొన్న కథలు నాకు తెలియదా?
ఇతరుల మంచి కోసం నేనొక ఉపకారం కోరాలని మీరు కోరుకుంటున్నారని నేననుకుంటున్నాను. కాని నన్ను క్షమించండి నా ప్రభూ. ఏదో ఒక విధంగా నేను అలాంటి సామాజిక మంచి గురించి ఆలోచించలేను. నా మనస్సు ఖాళీగా మారింది. నా ఇంద్రియాలు నిల్చిపోయాయి. గాఢనిద్రలో ఉన్న వ్యక్తి బలవంతంగా లేవవలసి వస్తే అతనొక నిమిషం కళ్ళు తెరుస్తాడు. కాని మరుసటి నిమిషంలో గాఢనిద్రలోకి జారుకుంటాడు. ప్రస్తుతం నా పరిస్థితి దానికి భిన్నంగా లేదు. నీ దివ్య సౌందర్యాన్ని చూసి ఆశీర్వదించబడిన నా కళ్ళు ఏ తక్కువ అందం కోసం రాజీపడవు. నీ నుండి వెలువడే శబ్దాల వంటి అమృతంతో ఆశీర్వదించబడిన నా చెవులు మరే ఇతర శబ్దాన్ని వినలేవు, అది ఎంత ఆసక్తికరంగా ఉన్నా సరే. ఒక తేనెటీగను దానిని తేనెతో నిండిన పెద్ద పాత్రలో వేస్తే అది తేనెను పూర్తిగా ఆస్వాదిస్తుంది మరియు అక్కడే ఉంటుంది.
ప్రస్తుతానికి నేను అలాగే ఉన్నాను. నేను మిగతా ప్రపంచానికి చనిపోయాను. మీ రాజ్యంలో నాకు కొత్త జన్మ ఉంది. నాకిక కోరిక లేదు. నా జీవిత లక్ష్యం పూర్తయింది. అయినప్పటికీ మీరు కోరుకునే కోరికను నేను తిరస్కరించలేను. మీ భక్తుల సమక్షంలో మీరు ఇచ్చిన వరం తిరస్కరించడం నా వైపు నుండి న్యాయం కాదు. మీ నుండి ఒక అనుగ్రహం కోరుకోనివ్వండి. మీ పవిత్ర స్థలాన్ని సందర్శించలేని నాలాంటి వికలాంగులు ఇంకా చాలామంది ఉండవచ్చు. కాబట్టి దయచేసి మీరు ఈ బహుళ గ్రామంలోనే ఉండండి. అతని కోరిక ప్రకారం పాండురంగ విఠల అక్కడ ఒక విగ్రహంగా మారి తన ముగ్గురు భక్తులతో అదృశ్యమయ్యాడు. నేటికీ బహుళ గ్రామాన్ని పంఢర్పురంతో సమానంగా చూస్తారు. ఆషాఢ మరియు కార్తీక మాసాలలో పంఢర్పురానికి వెళ్లే భక్తులు అక్కడ ప్రత్యేక ఉత్సవాల తర్వాత బహుళ గ్రామంలోని పాండురంగ విఠలుణ్ణి సందర్శిస్తారు.